అమెరికాలో ప్రభాస్ కల్కి సినిమాని చూసి బయటకు వస్తున్నారు ఇవాంకా ట్రంప్. ఇవాంకా ట్రంప్ అమెరికాకి సంబంధించిన మాజీ ప్రెసిడెంట్ మరి డొనాల్డ్ ట్రంప్ కుమార్తె. ఆమెకి ఇండియాలో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా ప్రభాస్ కల్కి సినిమా రిలీజ్ అవుతుందని తెలిసి ఎంతో చక్కగా సినిమాని చూసి ఎంజాయ్ చేస్తూ థియేటర్ బయటకు వస్తున్నట్టుగా అయితే కనిపిస్తోంది. సో ఏది ఏమైనా యూఎస్ఏలో స్పెషల్ ప్రీమియర్స్ వేసేశారు. స్పెషల్ ప్రీమియర్స్లో ప్రభాస్ కల్కిని చూసి అభిమానులు సందడి చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ హైప్ని మరింత రీచ్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అభిమానులు సైతం మరి ఎంతో చక్కగా మరి అభిమానులు ఎదురు చూసే రేంజ్లో అయితే భారీగా కల్కి మన ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా అప్పట్లో బాహుబలి చూసారని ఇప్పుడు కల్కి వస్తుందని తెలిసి మరి ముందుగానే రిజర్వ్ చేయించుకున్నాను, చాలా స్పెషల్గా ఉండాలి అంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అభిమానులు సైతం ఈ విషయంలో ఒక్కసారిగా తమ ఆలోచన అయితే తెలియచేస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు చూసి అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మరింత అద్భుతమైన విజయాన్ని సాధించి కల్కి బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ బ్రేక్ చేయాలని ఇండియన్ సినిమాకి సంబంధించి సూపర్ హీరో ప్రభాస్ అంటూ తన అభిమానాన్ని చాటుకున్నారు ఇవాంకా ట్రంప్. సో ఇవాంకా ట్రంప్ చెప్పిన దాని ప్రకారం మన he martial హీరోస్ని ఏ విధంగా చెప్పుకుంటామో అలా ప్రభాస్ని కూడా ఇక మీదట యూనివర్సల్ స్టార్గా అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభాస్ రేంజ్ అనేది ఆ రేంజ్లోకి పెరిగిందనేది మాత్రం సారాంశం. కాబట్టి ఈ విషయం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అమెరికాలో ఇవాంకా ట్రంప్ చూడడం అంటే ప్రభాస్ కల్కి మామూలా?